సమాజంలో అవినీతి అంతం చేస్తూ సామాజిక వెలుగులతో కూడిన అత్యున్నత స్థాయి పాలనే లక్ష్యంగా సమాజ శ్రేయస్సుకే స్థాపించి సమాజ సంక్షేమం కోసం ముందుకు సాగుతున్న జై భారత్ నేషనల్ పార్టీ గుంటూరు పార్లమెంట్ అభ్యర్థిగా కుర్నాల వెంకట సతీష్ ను నియమించడం జరిగింది. గుంటూరులోని జరిగిన మీడియా సమావేశంలో Jai Bharat national party general secretary Pothunna Venkata Ramarao ముఖ్య అతిథిగా పాల్గొని వెంకట సతీష్ కు పార్టీ కండువాని కప్పి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా మీడియా సమావేశంలో జనరల్ సెక్రటరీ వెంకటరామారావు మాట్లాడుతూ సమాజంలో గొప్ప విలువలతో కూడిన సమాజ శ్రేయస్సుకై అభివృద్ధి ఫలాలు అందరికీ సమానంగా అందించాలని లక్ష్యంతో ఏర్పాటు చేసిన ఏకైక పార్టీ జై భారత్ నేషనల్ పార్టీ అని, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పార్లమెంట్ అసెంబ్లీ నియోజకవర్గాలలో విలువలతో కూడిన వ్యక్తులకు అభ్యర్థులుగా నియమించడం జరుగుతుందని, దానిలో భాగంగానే గుంటూరు పార్లమెంట్ అభ్యర్థిగా వెంకట సతీష్ నియమించడం జరిగిందని, సతీష్ ను నియమించిన వెంటనే బీజేపీ పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షులు వనమా నరేంద్ర కక్షపూరితంగా అనేక ఇబ్బందులను గురిచేస్తూ అసభ్య పదజాలంతో దాడులు దౌర్జన్యాలకు దిగుతున్నారని, తమ పార్టీ ఎన్నికల గుర్తుగా చీకటిని పారదోలే టార్చ్ లైట్ ను రావడం జరిగిందని, ఆ టార్చ్ లైట్ యొక్క వెలుగులలో సమాజంలోని అవినీతిని అంతం చేసి అభివృద్ధి ఫలాలను అందరికీ సమానంగా పంచి ప్రతి ఒక్కరి జీవితంలో వెలుగును నింపేందుకు కృషి చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పొన్నూరు అభ్యర్థి రోసయ్య, తెనాలి అభ్యర్థి షేక్ బాషా, గుంటూరు ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ నాయన, పార్టీ నాయకులు, జిల్లా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వెనకబండి వెనక జరగాలి. మరి
ఇది హైలైట్.
అది కరెక్ట్. ఇప్పుడు దూరం వెళ్ళి తీపియండి, ఒక ఫోటో తీయండి.
ఫోటో బాగా తీయండి, ఫోటో బాగా తీయండి.
మనకి ఒక నీటిది.
నా ఫోటో తీయండి, మనకే ఉన్నాం. ఏంటిది? పెట్టుబడి వచ్చింది.
ఓకేనా? ఒకటి
మరీ ఏడుస్తున్నాను, కన్ను ఆపరేషన్ చేయించుకుని ఉన్నా. ఏడవకూడదంటే ఇంకా తీయండి, లాగండి.
సరేనమ్మా.
ఆ రోజు దానికే వెళ్ళింది మీరు.
దానికే వెళ్ళాను.
అటు పక్క
ప్లీజ్ ఏడవద్దు, ఏడవద్దు, ఏడవద్దు. 51,116 రూపాయలు ఇస్తాం సార్. ఇది చిన్న సహాయం మాత్రమే, ఇంకా చేస్తాం వాళ్ళకి.
అలా పట్టుకో ఒక్క నిమిషం.
పట్టుకో, ఇటు చూడు.
జై భారత్ నేషనల్ పార్టీ తరఫున ఇవాళ నేను ఇందాకనే తీసుకున్నానండి. ఎంపీగా అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఇందాకే నాకు గుంటూరు జిల్లా నుంచి నించున్నానండి.
నా రాజేష్ అటు తిరుగు. చూడు, నుంచొని ఉన్నావు కదా సార్, చూడండి సార్ ఒకసారి సార్.
బాగుంది, వచ్చేసారు.
నేనా? వారికి కావాల్సింది ఇక్కడ ప్రెసిడెంట్ గారు ఎవరు నాకు తెలియదు. ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ వారి నెంబర్ తీసుకోండి. Any issues
Okay.
Will take care. అంటే అది మాకు సంబంధం లేదు, మీరు చెప్తేనే మేము చేస్తాం.
Thank you sir, thank you, thank you.
మిషన్ కుట్టుకుని పాపం.
మీ పేరండి?
నా పేరు సుబ్బారావు అమ్మ.
నేషనల్ పార్టీ జనరల్ సెక్రటరీగా మేము పనిచేస్తూ ఉన్నాం. జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ వివి లక్ష్మీనారాయణ గారు, జేడి లక్ష్మీనారాయణ గారు పార్టీ ఇది. ఆయన పార్టీలో ఇప్పటికే మొదటి లిస్టుగా 48 మంది ఎమ్మెల్యేలు, తెలంగాణలో 2 ఎంపీలు, 5 ఏపీలో పార్లమెంట్ సభ్యులు కూడా మేము డిక్లేర్ చేయడం జరిగింది ఫస్ట్ లిస్టులో. ఈరోజు గుంటూరు నియోజకవర్గ ఎంపీ క్యాండిడేట్గా శ్రీ
కుర్నాల హరివిడి సతీష్.
కుర్నాల సతీష్ గారిని మేము నియమించడం జరిగింది. పార్లమెంటరీ పార్టీ ఇన్ఛార్జ్గా మేము వారిని ఇప్పుడే అనౌన్స్ చేస్తున్నాము. ఆయన మాతో పాటు జేడి లక్ష్మీనారాయణ గారి పార్టీలోనే అంతకుముందు ఒక అభిమానిగా చాలా రోజుల నుంచి ఆయనతో పాటు ప్రయాణం చేస్తూ పార్టీకి అన్ని రకాలుగా అన్ని నియోజకవర్గాల్లో కూడా పార్టీ అభిమానులకి, పార్టీ కృషి డెవలప్మెంట్కి కృషి చేస్తూ ఆయన సహాయపడుతున్నారు. ఈరోజు ఆయనే ఒక పార్లమెంటరీ పార్టీ ఇన్ఛార్జిగా వచ్చి పార్లమెంటరీ అభ్యర్థిగా కూడా ఈయన నుంచోబోతా ఉన్నారు ఈ గుంటూరు పార్లమెంట్ నియోజకవర్గానికి. ఈ నియోజకవర్గంలో పార్లమెంటరీ అభ్యర్థిగా నుంచుంటున్నారనే వార్త మరి ఈరోజు రిలీజ్ చేసిన లిస్టులో బయటికి రావడంతో అనేకమైన శక్తులు ఇతని మీద దాడి చేయడానికి తలపెడ్డాయి. ఏమిటి అన్యాయం? ఆయన పొద్దున్న ఇంటిలో టిఫిన్ చేస్తుండగా కొంతమంది వచ్చి ఈయనపై దాడి చేసి మీరు విత్డ్రా చేసుకోవాలి అని భారతీయ జనతా పార్టీ నాయకులు ఖచ్చితంగా మాట్లాడడం జరిగింది. చాలా ఫోన్లో ప్రెషర్ చేయడం, ఫోన్లో థ్రెటనింగ్ చేయడం జరిగింది. ఇది జై భారత్ నేషనల్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఇటువంటి చర్యలకు ఏ రాజకీయ పార్టీ కూడా పూనుకుంటే వాళ్ళకి తగిన మూల్యం చెల్లించుకోవాలని చెప్పి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఇదే విషయాన్ని మేము పోలీస్ కమిషనర్ దృష్టికి కూడా తీసుకెళ్ళదలిచాం. మా యొక్క ప్యానెల్లో ఉన్న ఎమ్మెల్యే సభ్యులు ఇక్కడ తెనాలి.